హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మినిమం బ్యాంక్ బ్యాలెన్స్లకు సంబంధించి తప్పనిసరిగా కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఛార్జీలు అనేది వర్తిస్తాయి. సో కొత్త శాఖ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. వివరాలు తెలుసుకుందాం స్టెప్ బై స్టెప్. సో ఇప్పుడు ప్రస్తుతం సేవింగ్ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో వాటిలో మినిమం బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందని. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రైవేటు బ్యాంకులకు సంబంధించి వాళ్ళు ఈ విషయంలో చాలా కఠినంగా అయితే మరి ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే కొన్ని ప్రైవేట్ బ్యాంకులు మినిమం బ్యాలెన్స్లకు సంబంధించి పదివేల రూపాయలు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. అయితే తాజాగా ఒక బ్యాంక్ సంబంధించి మినిమం బ్యాలెన్స్ అనేది భారీగా పెంచేసింది. ఆ బ్యాంకు సేవింగ్ ఖాతాదారులకు సంబంధించి ఇకపైన తమ అకౌంట్లోకి సంబంధించి యాభై వేల రూపాయల మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో సగటు అంటే కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది కాబట్టి ఇంతకు ఆ బ్యాంక్ ఏందనేది ఐసిఐసిఐ, అదేవిధంగా బ్యాంక్ సంబంధించి మెట్రో, అదేవిధంగా అర్బన్ శాఖలో పొదుపు ఖాతాలకు సంబంధించి కనీసం సగటు అనేది నెలవారీ బ్యాలెన్స్ అనేది ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఈ రూల్స్ అనేది తీసుకువచ్చారన్నమాట. ఇందులో పదివేల నుండి యాభై వేల వరకు అయితే పెంచింది కాబట్టి ఇది అత్యధిక కనీస బ్యాలెన్స్ అవసరాన్ని అయితే సూచిస్తుంది. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించి కూడా ఇటీవల కాలంలో ఏదైతే యూపీఐ పేమెంట్స్ జరుగుతాయో ఇక సర్వీస్ ఛార్జ్ కూడా వసూలు చేస్తున్నారన్నమాట తప్పనిసరిగా. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన జన్ధన్ ఖాతా ఏదైతే జీరో అకౌంట్ అంటామో అందుకు సంబంధించి కేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సమీపంలోని మీ బ్యాంకుకు వీలైతే ఈ కేవైసీ అనేది కేవైసీ అనేది తప్పనిసరి చేయించుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ బ్యాంక్ సంబంధించి ఒక్కసారిగా ఐదు రేట్లు అనేది పెంచడం జరిగిందనమాట. సో అర్బన్ కస్టమర్లో కనీస సగటు అనేది ఐదు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేలకైతే మినిమం పెంచారు. ఇక గ్రామీణ ఖాతాదారులకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి పదివేలకు వరకు అయితే ఉండాల్సిందనమాట. ఖాతాదారులు ఎప్పటికప్పుడు తమ అకౌంట్లు అనేది సరిచూసుకొని కొత్త నిబంధనల ప్రకారం అయితే ఆ ఇక ముందుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. లేని పక్షంలో ఎక్స్ట్రా ఛార్జీలు అయితే కట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. సో క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే హెచ్డిఎఫ్సి గరిష్టంగా పదివేలు లేదంటే మినిమంగా ఐదు వం ఐదు వేల రూపాయల మెయింటెనెన్స్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇకపైన యాక్సిస్ బ్యాంక్లో అయితే మొత్తం పన్నెండు వేలుగా ఈ నెంబర్ అయితే ఉంది. అయితే మినిమం బ్యాలెన్స్ లేకపోతే కస్టమర్ నుంచి బ్యాంకులో కొంత మొత్తం ఛార్జీలు అయితే వసూలు చేసిన విషయం అందరికీ తెలిసింది కదా. ఇవన్నీ కూడా అమలు అయితే రావడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక ప్రతి కుటుంబానికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఖాతా తప్పనిసరి అయితే చేశారనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఏడు వందల ఎనిమిది గ్రామాల్లో బ్యాంకులకు సంబంధించి ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఇందులో రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంబంధించి తప్పనిసరిగా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది కాబట్టి ఇప్పటివరకు అయితే ఎవరికైతే లేదో ఆ కుటుంబ యజమానులు ఏడాదిలో సెప్టెంబర్ ముప్పై కల్లా కొత్తగా వారి పేరున బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఇక రిజర్వ్ బ్యాంక్ అయితే ఆదేశించింది ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండడం, ఈ కేవైసీ అనేది వివరాలు ఇవ్వక రద్దు అయితే అలాంటి వాటిని మళ్ళీ కూడా స్టార్ట్ చేయాలని చెప్పడం. ఇక ప్రతి ఖాతాదారుడు వచ్చే రెండు నెలల్లో బ్యాంకు సిబ్బంది ఒకసారైనా కలవాలన్నమాట. గ్రామాల్లో కనుక పేదలు ఎవరైనా ఎవరికైనా అకౌంట్ లేకపోతే వెంటనే ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద కొత్తగా మన అకౌంట్ కూడా తెరుచుకోవచ్చు. అక్టోబర్ ఒకటి తర్వాత రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి కూడా బ్యాంక్ ఖాతా అనేది లేదనే సమాచారం ఉండరాదని చెప్పేసి కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక మొత్తం మీద అయితే సో ఇక ఏదైతే అందరూ కూడా అకౌంట్ అనేది కలిగి ఉండాలనే విధంగా ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.